డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేని ఐఫోన్ ఆస్ట్రాలియర్ దట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతలు అన్న ధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దారిద్ర రేఖ కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్ లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏవైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదంటే మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూస్తాము ద్వాదశ రాశులు ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి మనకి అనుకున్నట్టుగానే ఈ కుజుని సంబంధించినటువంటి దోషాలు ఈ దోషాలతో పాటు కుజ దశ అంతర్దశ నడుస్తుంటే కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ కుజుడు ఎరకంజులో మారడం ద్వారా కర్కాటక రాశి నుంచి మిథున రాశికి రావడం ద్వారా ఏంటంటే మనకి మిథున రాశికి వచ్చాడు కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నంత వరకు కూడా ఏడో స్థానంలో కుజుడు ఉండడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క దశ రాశి వారికి ఏడో స్థానంలో కుజుడు ఉండడం వలన వాళ్ళకి జరిగేటువంటి లోతుపాట్లు నష్ట లాభాలు ఎలా ఉంటాయంటే వీళ్ళకి అంతా కూడా బాగానే ఉంటుంది ఇంట్లో అంటే ఏదైతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారో ఈ ధనుసు రాశి వారి ఇంట్లో కొంతమేర వెసులుబాటు అంటే బాగానే ఉంటుందని చెప్పొచ్చు ఫైనాన్స్ పరంగా ఆర్థికంగా బాగుంటుంది అయితే జాబ్ లో మాత్రము కొంత మీ పై స్థాయి ఉన్నవారు మీ మీద పోపడడం గొడవ పడడం మీరు జాబు సరిగా చేయట్లేదు అనుకోవడం ఇలాంటివి ఉంటాయి జాబులో మీకు కొంతమేర జాబు ఎక్స్చేంజ్ అవ్వడం కానీ లేకపోతే ప్రమోషన్స్ రావడం కానీ ఆగిపోయేటువంటి ఆగిపోయేటువంటి తత్వం కనిపిస్తా ఉంది కాబట్టి కొంతమేర మీ పై వారితో జాగ్రత్తగా ఉండండి పై వారితో అంటే పై ఫ్లోర్ లో కాదు మీ పై స్థాయి వాళ్ళతో కొంతమేర జాగ్రత్తగా ఉండండి అలానే మీ జాబ్ పర్పస్ గా నరదృష్టి నరకోశ కూడా ఎక్కువగానే కనబడుతుంది కాబట్టి ఆ కొంత జాగ్రత్తగా ఉండండి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంతమేర జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఈ యొక్క ఏదైతే ధనుసు రాశి వారు ఉన్నారో వీళ్ళు కూర్చుని దగ్గర ఎంతవరకైనా చేయగలుగుతారు ఏదైనా ప్రయాణం చేయాలి అలసటగా ఎక్కువ అయిపోతారు కాబట్టి ప్రయాణాలు కానీ విసుగు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర ధనుసు వారు చేయకుండా ఉండడం మంచిది సలహాలు ఇవ్వడం మాట్లాడడం మాట ద్వారా సంపాదించడం తెలివితేట ద్వారా డబ్బు సంపాదించేటువంటి గుణాలు ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి అవి ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ కుజులు కూడా ఏడో స్థానంలో రావడం ద్వారా ఇలాగ డబ్బు వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది కాబట్టి ఆమె అందరూ కూడా ప్రయత్నం చేయండి ఈ కుజుడు ఏడో స్థానంలో ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేయడం అలానే మీ దూర బంధువుల నుంచి సంబంధాలు కూడా కుదరడం ఏదైనా లవ్ సంబంధించినట్టు ఉంటే కూడా అవి కూడా మీకు ప్రసన్న అంటే ఈ లవ్ కు సంబంధించినటువంటి మ్యారేజెస్ కూడా మీకు అయ్యేలా ఉంటాయన్నమాట అందుకని చెప్పేసి అని ఆ దేవత దేవుడికి అదృష్టం మీ మీద ఉంటుంది ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఏవైతే మీ మీద ఉన్నట్లయితే మీకు గురు దశ గురు అంతర్దశ శని మహర్దశ నడుస్తున్నట్లయితే కూడా మీ మీద శుభ దృష్టి ఉన్నట్లయితే అవి కూడా మీకు పరిగణిస్తాయి కాబట్టి ఆ యొక్క గ్రహాల శుభదృష్టి మీద ఉన్నట్లయితే మనం బట్టి అన్ని కూడా మీకు నెరవేరేలాగా ఉంటాయి మీకు ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి శుభ దృష్టి కుజుడికి సంబంధించినటువంటి అశుభ దృష్టి మీకు తొలగిపోయేలాగా అన్ని సానుకూలమైనటువంటి పనులు మీకు ఉండేలాగా ఇంకా మరిన్ని మంచి పనులు అప్పేదా మీరు చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే మీరు రానున్నటువంటి ఏప్రిల్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కుజునికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోష పరిహార నిమిత్తం ఈ పాటి చిన్నపాటి రెండు చేసుకోండి అందరూ అదృష్టవంతులు అవ్వచ్చు అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకజుల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిత్తపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీతులు బాగుంటుంది అయితే మనకి రాశి వారి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కన్నదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముగ్గురు పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ అన్నమాట ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా మనం ముందు అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన తేనె కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనె అయితే వచ్చినలు కాకుండా ఉండేటువంటి దాపర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం దాని దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంగా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నతలన్నీ కూడా తొలగిపోయడానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడు ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంతదశ కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజుడి దర్శనం ఉన్నా కుజుడి అంతదశ ఉన్నా కుజ దోషం జరగ బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలుగా తెలుగు రాష్ట్రాలు జరిగేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాములు కందులు గనక అక్కడ కుజ గ్రహం మీద గనక ఉంచడైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఉన్నాయి ఈ మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ గ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాధ పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే ధాన్య పండుతుంటామో ఆటితో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరుకు రసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ ధ్యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న పాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు ఉంటుంది కాబట్టి మీరు ఈ రాశిలో ఎవరికైనా లేదా కవ్వలే పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలాన మనకి కుజి ఉంది కుజ అగ్రదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిదున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుభదు అనమాట మిథున్ రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాశి కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదని ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు అందరి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు పుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలని మనకి ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా విజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాలను కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులేమైనా కోరికలు ఉన్నా ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నిర్వీర్చించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రయ అంటారు ఈ పల్లెటూరు వీళ్ళు అయితే గొడవ ఉంటది ఈ బొడ్ రాయ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా చేస్తారు అనుకుంటా బాలకు కూడా అక్కడ వదలొచ్చు బాలతో కూడా అక్కడ ఆ బొడ్రై దగ్గర కావచ్చు రామ దగ్గర అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టు అయితే మీకు మంచి తగ్గేదానికి మీరు దోషాలన్నీ విమ్ముత ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకొని ఈ రాశి వారి కూడా పెళ్లిళ్ళి పెళ్లి అయిన వారికి పిల్లలు పుట్టాలి కూడా ఉద్యమం ఈ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల వరక టమాటా రసం కలిపేసి మన అభిషేకం చేసుకోవడం ద్వారా ఎవరికి చేయాలి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పొంగతయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీలు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీద ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా ఆస్కారం ఆకారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాశుల ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన మల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు కసగసాలు ఒక యాభై గ్రాములు జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజల మనకి సీడ్ ఈ మనకి మన పచారీ కానీ లేకపోతే సీడ్ అనేటువంటి షాపు దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజి దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి సమస్యలు గాని ఈ గుజ దోషాన్ని సంబంధించింది గాని ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగి ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే గనక ఈ రుమకలు తొలగిపీంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి వాదశ్రాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై